చేగుంట మండల కేంద్రంలోని శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ను ప్లాస్టిక్ రహిత పాఠశాలగా మార్చడమే తమ ధ్యేయమని పాఠశాల ప్రిన్సిపల్ రేణుకా లింగమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ప్లాస్టిక్ వినియోగంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్లాస్టిక్ బాటిళ్లలో నిల్వ ఉంచిన తాగునీటిలో త్వరగా సూక్ష్మజీవులు పెరిగి అవి తాగటం వల్ల వివిధ రకాల వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని ఆమె వివరించారు. అందుకే విద్యార్థులు ప్లాస్టిక్ బాటిళ్లకు బదులుగా స్టీల్ లేదా కాపర్ బాటిళ్లు ఉపయోగించాలని సూచించారు. అలాగే ప్లాస్టిక్ టిఫిన్ బాక్సుల స్థానంలో స్టీల్ లంచ్ బాక్సులు వాడటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను విద్యార్థులకు వివరించారు.
As a part of avoiding plastic in the school premises, use only steel and copper water bottles and lunch boxes.
Avoid plastic, use copper bottles and lunch boxes and steel also.
చిన్న వయసులోనే ప్లాస్టిక్ వాడకం వల్ల కలిగే అనర్థాలను తెలియజేస్తే విద్యార్థుల్లో అవగాహన పెరిగి భవిష్యత్తులో ప్లాస్టిక్ వినియోగం తగ్గుతుందని ఆమె పేర్కొన్నారు. పాఠశాల సూచనలు పాటిస్తూ తమ పిల్లల్లో స్టీల్ బాక్స్ బాటిళ్లు పంపిణీ పంపిస్తున్న తల్లిదండ్రులకు ప్రిన్సిపల్ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ నాగరాజు, క్లాస్ టీచర్లు సరిత, మల్లీశ్వరి, రవళి, మమత, శశికళ, లక్ష్మీ ప్రసన్నతో పాటు పీఈటీ బాలరాజు పాల్గొన్నారు.
Don't laugh.
Good afternoon, everyone. Our principal madam said we should avoid plastic and we should use steel and copper water bottle and lunch boxes. We should follow it. Thank, thank you, principal madam, class teacher and dear parents. हमारे प्रिंसिपल टीचर ने कहा है कि हमें सिर्फ और सिर्फ स्टील और कॉपर बॉटल्स यूज़ करनी चाहिए और लंच बॉक्सेस भी। धन्यवाद हमारे प्रिंसिपल मैम, क्लास टीचर और हमारे पेरेंट्स।